మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, కృప చూపించువాడా, దయ చూపించువాడా, ఆశ్చర్యకరుడా, నీకు ఘనతలు, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాన్న. నానా నీకు వందనాలు, నీకు స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. మేము చేసిన పాపముల నిమిత్తమై నాయనా మీకు తల తలకు ముళ్ళ కిరీటం ధరించుకొని తండ్రి నాయనా మాకు జీవ కిరీటాన్ని మీరు అనుగ్రహించారయ్యా. నీ ప్రేమ ఎంత గొప్పదో మేము చూస్తున్నామయ్యా. నీకు స్తోత్రం నాయనా. ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. వినగల చెవిని, గ్రహించగల మనసును నాయన ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించండి నాన్న. నీకు స్తోత్రం నాన్న. నీ బిడ్డలతో మీరు మాట్లాడండి అయ్యా. నీకు స్తోత్రం నాన్న. వాక్యం చెప్పబోతున్న నన్ను దీవించండి, ఆశీర్వదించండి నాన్న. నీ సిలువ చాటున నన్ను మరుగుపరుచుకోనండి అయ్యా. నీకు స్తోత్రం నాన్న. ఒక బూరగా మాత్రమే నన్ను వాడుకోనండి అయ్యా. నీకు స్తోత్రం నాన్న, నీకు స్తోత్రం నాన్న. నీ బిడ్డలకు అర్థమయ్యే రీతిలో చెప్పుటకు కృప అనుగ్రహించి నాన్న మీరు మాత్రం మహిమ పొందమని జీవం కలిగిన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను పరలోకమందున తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. కూడి ఉన్న దాసు దేవదాసులు కూడా వందనాలు చెల్లిస్తున్నాను. ఇంతవరకు నాలుగు మాటలు మనం విన్నాము. ఇప్పుడు ఐదో మాటగా మనం విందాము. ఐదో మాట ఏమనగా యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం మనం చదువుదాం.
అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాననెను.
అటు తర్వాత సమస్తమును అప్పటికే సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాను అనెను. ఇక్కడ ఏమంటే లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాను అనెను. యేసు ప్రభుల వారు సిలువ వేయబడక ముందు మనం చూస్తే లేఖనం ఏమని చెబుతుందంటే యోహాను సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఏడవ వచనము. యోహాను సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఏడవ వచనము.
ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమును యేసు నిలిచి, ఎవడైనను దప్పికొని యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకునవలెను.
ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొని యెడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను. ఇక్కడ ఎవడైనను నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనుము అని చెప్పిన దేవుడే ఇప్పుడు దా దప్పి కొనుచున్నానని యేసు ప్రభులు వారు అంటున్నారు. ఇప్పుడు ఆత్మీయంగా దప్పి కొనుచున్నానని యేసు ప్రభులు అన్నారా, లేదా శారీరకంగా దప్పి కొనుచున్నానని యేసు ప్రభులు అన్నారు? మనం చూస్తే ఇప్పుడు తండ్రికి ఆత్మల దాహం అనే దాహం కూడా ఉంటుంది. కానీ ఇక్కడ లేఖనం నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాను అనెను. ఎందుకనగా ఆ లేఖనం మనం బైబిల్లో ఎక్కడ ఉంది? యేసు ప్రభుల వారు సిలువలో పలికిన ఐదో మాటగా లేఖనం నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నానని చెప్పిన ఆ లేఖనము ఎక్కడ ఉంది మనం చూస్తే లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై నాలుగో వచనము. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై నాలుగో వచనము.
అంతటా ఆయన
అంతటా అంతటా ఆయన
ఆయన మోషే ధర్మశాస్త్రములలోను ప్రవక్తల గ్రంథములోను కీర్తనలోను నన్ను గూర్చి రాయబడి రాయబడినవన్నీ నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను.
మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను ఆయనను గూర్చి రాయబడినవన్నీ నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉన్నప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. ఇక్కడ యేసు ప్రభువులు చెప్పిన మాట ఏంటంటే మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథాల్లోను కీర్తనలోను రాయబడింది. ఆయన సిలువ వేయబడక ముందే ఈ మాట దావీదు భక్తుల ద్వారా రాయబడి ఉంది. ఆ మాట నెరవేర్చబడుటకై, దేవ తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకై యేసు ప్రభువుల వారు సిలువలో చెప్పాడు, నేను దప్పికొనుచున్నాను అని లేఖనం చెప్పింది కాబట్టి ఆయన అన్నాడు. కాబట్టి దప్పికొనుచున్నాను ఎక్కడ ఉందని మనం చూస్తే కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి,
వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
నాకు దప్పి దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
లేఖనం నెరవేరినట్లు నెరవేరినట్లు వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఆయన ఇంతవరకు ఈ మాట పలకక ముందు ఎన్నో శ్రమల నుండి దాహం వేస్తూ ఉంటుంది. కానీ ఆయన దాహము దాహం అని అడిగినప్పుడు కింద కింద ఉన్నవారు కింద ఉన్నవారు మాత్రం చేదును ఆయనకు ఆహారంగా పెట్టిరి. కానీ మనమైతే ఎవరికైనా దాహం అని ఇచ్చినప్పుడు మనకు త్రాగడానికి మంచినీళ్ళు ఇస్తాం. కానీ అక్కడ ఉన్న ప్రజలు మాత్రము ఎంతగా చెడ్డవారైనప్పటికీ కూడా నాన్న వారు చేదును ఆయనకు ఆహారంగా పెట్టిరి. ఆ చేదు చిరకను మనమైతే త్రాగగలుగుతామా? కొంచెం చేదుగా ఉన్నప్పటికీ కూడా మనం నోట్లో కూడా పెట్టుకోలేని వారు. కానీ అక్కడ ఉన్నవారు మాత్రం తండ్రికి మాత్రము చేదును వారికి ఆహారంగా వారికి పెట్టినప్పుడు మనము, కానీ దేవుడి యొక్క దా నిజమైన దాహం ఏంటని మనం చూస్తే ఆత్మల దాహము, అది నిజమైన తండ్రి యొక్క దాహాన్ని మనం ఆత్మల దాహం అనేక మందిని రక్షించి క్రీస్తు యొక్క దాహాన్ని తీర్చి ఆయన లేఖన నెరవేరినట్లు ఆయన క్రీస్తు యొక్క దాహాన్ని మనం తీర్చే బిడ్డలుగా మనం ఉందామా? నశించిపోతున్న వారిని రక్షించి అనేక మందికి సువార్త చెప్పే బిడ్డలుగా, అనేక ఆత్మలను సంఘానికి నడిపించే బిడ్డలుగా మనం ఉందామా? లేదా క్రీస్తు నమ్ముకున్నామని చెప్పొచ్చు, పాపాన్ని విడవక ఇంకా అపవాదికి చోటిస్తూ నిత్య నరకాగ్నిలో నిత్యము కాలిపోయే బిడ్డలుగా మనం ఉందామా? ఈ దినము ఆలోచిస్తూ మనం ఈ దినంలో ఒక నిర్ణయం తీసుకున్నాం. తండ్రి, నిత్యము నీ యొక్క దాహాన్ని మేము తీర్చే బిడ్డలుగా, నీ బిడ్డలుగా మేము ఉండా ఉంటామని నిర్ణయాన్ని తీసుకొచ్చు ఈ ప్రార్థన, ఈ చిన్న ప్రార్థన మనం చేసుకుందాం.
మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, కృప చూపించువాడా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రాలు. ఈ చెప్పిన ఈ కొద్ది వాక్యాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. నిత్యము నీ దాహాన్ని మేము తీర్చే బిడ్డలుగా ఉండుటకు కృప అనుగ్రహించండి నాన్న. నీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించండి అయ్యా. నీకు స్తోత్రం నాన్న. నీ చిత్తాన్ని మేము నెరవేర్చే బిడ్డలుగా ఉండుటకు కృప అనుగ్రహించండి నాన్న. నీ ఆత్మ నాన్న, నీ యొక్క ఆత్మల దాహం అనే దాహాన్ని నాన్న, ఆత్మల రక్షణ అనే దాహాన్ని మేము తీర్చుటకు కృప అనుగ్రహించండి అయ్యా. నిన్ను నమ్ముకున్నామని మేము చెప్పుచు నాయన, పాపాన్ని విడువక నాయన, అపవాదికి చోటిస్తూ నాయన, లోకం వైపు మేము చూడగా నాయన, నీ దాహాన్ని తీర్చే బిడ్డలుగా మేము ఉండుటకు కృప అనుగ్రహించండి అయ్యా. ఈ దినంలో ఒక నిర్ణయాన్ని మేము తీసుకుంటున్నామయ్యా. నీకు స్తోత్రం నాయన. అనేక మందికి మాదిరికరంగా నాయన నీ దాహాన్ని తీర్చే బిడ్డలుగా మేము ఉండుటకు కృప అనుగ్రహించండి అయ్యా. తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాన్న. నీకు స్తోత్రం నాన్న. మీరు సిలువ వేయబడక ముందు నాయన లేఖనం చెప్పినట్లుగా నాన్న లేఖనాన్ని మీరు నెరవేర్చారయ్యా. నీకు స్తోత్రం నాన్న. మా కొరకై నాన్న సిలువలో బలియాగమై తండ్రి నాన్న తలకు ముళ్ళ కిరీటాన్ని పెట్టుకొని నాన్న మా యొక్క మాకు జీవ కిరీటాన్ని అనుగ్రహించిన తండ్రి నీకు స్తోత్రం నాన్న. నీవు చూపిన ప్రేమకై నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాన్న. నీకు స్తోత్రం నాన్న. తండ్రి నీకు స్తోత్రం నాన్న. నీకు స్తోత్రం నాన్న. తండ్రి నెరవేర్చిన తనయుడుగా నాన్న మీరు నిరూపించుకున్నారయ్యా. నీకు స్తోత్రం నాన్న. తండ్రి నీ బిడ్డలమైన మేము నాయన, నీ బిడ్డలుగా నీకు సాక్షులుగా తండ్రి నాన్న నీ దాహాన్ని తీర్చే బిడ్డలుగా మేము ఉండటకు కృప అనుగ్రహించి నీ ఆత్మ సాయం మాకు అనుగ్రహించి నాన్న. ఇంతవరకు చెప్పిన నీ బిడ్డల వాక్యాల వలన చెప్పిన వాక్యం అంతా మీరు దీవించి ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో ఫలింపు దయచేసి విని విడిచిపెట్టి మమ్మల్ని మేము మోసపరుచుకోనక నాన్న, విని గ్రహించి పాటించే బిడ్డలుగా మేము ఉండటకు కృప అనుగ్రహించి మీరు మాత్రం మహిమ పొందమని జీవం కలిగిన నజరేయుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను పరలోకమందున్న తండ్రి, ఆమేన్.
ఒక పాట, ఒక పల్లవి పాడే, ఒక పల్లవి ఒక.